కీర్తనల గ్రంథము మూడవ కీర్తన.
ప్రభు, చాలామంది నాకు శత్రువులైరి.
అనేకులు నా మీద తిరగబడుచున్నారు. పెక్కు మంది నన్ను గూర్చి మాటలాడుచు, ప్రభువు అతనిని ఆదుకొనడులే అని పలుకుచున్నారు. కానీ ప్రభు, నీవు నాకు డాలు వంటి వాడువు, నాకు గౌరవమును చేకూర్చిపెట్టువాడువు, నేను తల ఎత్తుకుని తిరుగునట్లు చేయువాడువు. నేను ఎలుగెత్తి ప్రభువునకు మొరపెట్టెదను. అతడు తన పవిత్ర పర్వతము మీద నుండి నా మొర వినును. ప్రభువే నన్ను కాపాడును, కావున నేను పరుండి నిద్రింతును, మరలా సురక్షితముగా మేల్కొందును.
10,000 మంది శత్రువులు నన్ను చుట్టుముట్టినను నేను భీతి చెందను.
ప్రభు, లెమ్ము, దేవా, నన్ను కాపాడుము. నా శత్రువుల దవడలు విరగగొట్టుము, దుష్టుల మూతి పండ్లు రాలగొట్టుము. ప్రభువు నుండియే రక్షణము లభించును. ప్రభు, నీవు నీ ప్రజలను దీవింపుము.